పాటిత సురరిపు పాద
ఆ వెనక నుండి వచ్చి
ప్రోత్సాహక అవార్డులు ఇస్తుంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు Hari doctor of R Amulya
అగ్రశ్రేణి telugu పత్రికలకు మార్గదర్శకంగా నిలిచింది. గ్రామీణ జన
ఎవరు చేయటం లేదు. ఇది పిన్నర్లందరికీ ఎంతో ప్రోత్సాహం.
వైజాగ్ జర్నలిస్ట్ ఫోరం అధ్యక్షులు సోదరులు.
తెలియజేసి వారి అభివృద్ధికి.
పాటిత సురరిపు పాదప బృంద పాటిత సురరిపు పాదప ప్రీత పరామృత కంద పాటిత సురరిపు పాదప బృంద పావన చరిత పరామృత కంద నాట్య రసోత్కట నానాభరణ నాట్య రసోత్కట నానాభరణ నాట్య రసోత్కట ఆభరణ నారాయణ తీర్థార్చిత చరణ నారాయణ తీర్థ పరమానంద గోవర్ధన.
పిల్ల గోంగూరకి చూడకుండా పోతే మల్లిగాడి తోటలోన మల్లె పొదల మాటలోన ఏపుకున్న గోంగూర ఎవరు చూడకుండా పోతే వెనక నుండి వచ్చి కొట్టే పిల్లగాడు కళ్ళు మూస్తే, ఆ వెనక నుండి వచ్చి కొట్టే పిల్లగాడు కళ్ళు మూస్తే, ఎక్కడో జల్లు మంది గోంగూరకి కుర్రముళ్ళు గుచ్చుకుంది గోంగూరకి, ఎక్కడో జల్లు మంది గోంగూరకి కుర్రముళ్ళు గుచ్చుకుంది గోంగూర, కెల్లకెళ్ళేనమ్మ గోంగూరకి, ఎవ్వరితో చెప్పకుండా గోంగూరకి, నేనెల్లకెల్లకెళ్ళేనమ్మ గోంగూరకి.
ఆ కళ్ళు గొప్పి ఎయ్యి నీకు ఎర్ర కూర కోస్తుంటే కిర్రుగబల కౌగిలించి గోంగూరకి, కిర్రు ముద్దులెట్టి గుంటుడు గోంగూరకి, వెర్రుగబల కౌగిలించే గోంగూరకి, కిర్రు ముద్దులెట్టి గుంటుడు గోంగూరకి, ఎవ్వరితో చెప్పకుండా గోంగూరకి, నేనెల్ల తెల్ల తెల్లేనమ్మ గోంగూరకి, ఆ ఎవ్వరితో చెప్పకుండా గోంగూరకి, నేనెల్ల తెల్ల తెల్లేనమ్మ గోంగూరకి. చిక్కని చీర కట్టుకొని సక్కని రైక వేసుకొని అత్తబాలు చూడకుండా అడ్డుగాని అత్తబాలు చూడకుండా అడ్డుగాని గుడికెళ్తే సురకలాంటి చూపులతో మెరికలాంటి కుర్రవాడు, సురకలాంటి చూపులతో మెరికలాంటి కుర్రవాడు, సరుకులన్నీ కొరిగిపోయే గోంగూరకి, సురుకు మంది ఉడుకు ఏడు గోంగూరకి, సరుకులన్నీ కొరిగిపోయే గోంగూరకి, సురుకు మంది ఉడుకు ఏడు గోంగూరకి, ఎవ్వరితో చెప్పకుండా గోంగూరకి, నేనెల్లకెల్ల తెల్లేనమ్మ గోంగూరకి, ఆ ఎవ్వరితో చెప్పకుండా గోంగూరకి, నేనెల్లకెల్ల తెల్లేనమ్మ గోంగూరకి.
కోరుతున్నాం. ప్రోత్సాహక అవార్డులు ఇస్తుంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కేంద్ర ప్రభుత్వం తెలియజేసి వారి అభివృద్ధికి వారి సంక్షేమానికి పాటుపడుతున్న మీడియాని ఎప్పుడో గుర్తించే పరిస్థితి అయితే రాష్ట్ర ప్రభుత్వం పెద్దగా చేపట్టిన దాఖలాలు లేవు. మరి వైజాగ్ జర్నలిస్ట్ ఫోరం మన వైజాగ్ వరకు కూడా మనలో ఎవరైతే ప్రతిభావంతులు ఉన్నారో వారిని ప్రతి ఏటా కూడా మనం సన్మానించి సత్కరించుకోవడం సాంప్రదాయబద్ధంగా అందరినీ కూడా ఈరోజు సన్మానించుకోవాల్సుకున్నాం. ప్రధానంగా ఈరోజు P Jhansi inter second year వేగంగా రావాలి. ఎన్ భానుశంకర్ పని సబ్ ఎడిటర్ ఎన్ఎస్ గారు అబ్బాయి నైన్టీ త్రీ.
T Sravani, doctor Kiran son of T Janardhan Sakshi, అదే Andhrajyothi, sorry. R Amulya, R Amulya doctor of R Ramachandrarao. Next B Nagaraju son of D S P Vandita Vandi Preethi doctor of Sanmurthy Sanmurthy N J V Sai Kumar. Next K Durga. Next K Chandra. ప్రశంస పత్రాలు, నగదు బహుమతులు మన యలమంచిలి ఎమ్మెల్యే శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు పైకి స్వాగతిస్తున్నాం. రమణ గారికి స్వాగతం తెలియజేసుకుంటున్నాం. నిఖిల్ శ్రీరాములు రాలేదు.
తో స్టార్టింగ్ అయ్యి ఈ విజిఎఫ్తో మాకు సంబంధం ఉంది. అలాగే శివశంకర్ గారు, యుగంధర్ గారు, అలాగే మన మా సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది. Thank you very much.
స్వీకరించవలసిందిగా ఆంధ్ర విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ గారు అలాగే పంచకర్ల రమేష్ గారిని కోరుచున్నాం.
విశాఖపట్నంలోనే పుట్టి ఇక్కడ ఏవిఎన్ కాలేజీలో బీకాం చదివిన తనిఖీ తురాయిగా నిలిచింది. సరదాకి శీర్షికలో ఆయన రాసిన వ్యంగ్య రచనలు చేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఆయన విశాఖపట్నం ఆంధ్రభూమి న్యూస్ ఎడిటర్ గా ఉన్నప్పుడు అనుదిన అనుబంధం పేరుతో ప్రారంభ రాజగోపాల్ గారు కూడా ఒకరు. ఆయనను స్వర్గీయ కపిల గోపాలరావు అవార్డుతో సత్కరించడం ద్వారా
ముందుకు కొనసాగుతూ ఉన్నారు. పాత్రికేయ జీవితంలో అడుగుపెట్టిన తొలినాళ్లలో ఆయన వార్తా కథనాలు అందించారు. విశాఖ స్మాల్ అండ్ నిలుస్తూ వారిని వెన్నుతట్టి ప్రోత్సహిస్తూ ముందుకు కొనసాగుతున్నారు. డిగ్రీ తెనాలిలో పూర్తి చేశారు.
ఎల్జీ
వస్త్రాలు కూడా
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఆంధ్రభూమిలో ట్రైనీ సబ్ ఎడిటర్గా పాత్రికేయ జీవితాన్ని ప్రారంభించారు. పంతొమ్మిది వందల తొంభై మూడులో రాజమండ్రిలో సీనియర్ సబ్ ఎడిటర్గా విధులు నిర్వహించారు. తొంభై ఐదులో ఎడిషన్ ఇన్ఛార్జ్గా పనిచేశారు. రెండు వేల పన్నెండు నుండి ఇప్పుడు చీఫ్ సబ్ ఎడిటర్గా ప్రస్తుతం అదే హోదాలో కొనసాగుతూ
పాల్గొంటున్నారు. ఇవాటి మన విజేఎఫ్ కార్యక్రమం ప్రతిభకు పురస్కారం పేరిట నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో స్పెషల్ జ్యూరీ మీడియా అవార్డు ఆంగ్ల పత్రిక సత్కరించుకోవటం మనందరికీ సంతోషదాయకం.
ఆంధ్రభూమి బ్యూరో చీఫ్గా విధులు నిర్వహిస్తున్నారు. ప్రధానమైనటువంటి ప్రచురణ కేంద్రాల్లో మరి వారు పనిచేసి పాత్రికేయ రంగంలో
విజేఎఫ్ నిర్వహిస్తున్న ప్రతిభకు పురస్కారం రెండు వేల పదిహేను కార్యక్రమంలో రెండు వేల పది పదిహేను వరకు సాక్షి, ప్రస్తుతం డెక్కన్ క్రానికల్లో ఫోటో జర్నలిస్టుగా పనిచేస్తున్నారు.
జర్నలిస్టుల అసోసియేషన్ నుంచి పెద్ద ఆయన అధ్యక్షుడు విజయ రఘునాథరావు గారు కూడా పుష్పగుచ్చాన్ని అందిస్తారు. అలాగే మా వాసు ఈనాడు ఫోటో జర్నలిస్ట్ ఆయన కూడా పుష్పగుచ్చాన్ని అందిస్తాడు అసోసియేషన్ తరఫున.
అంతేకాదు, వృత్తిరీత్యానే కాకుండా విజేఎఫ్ లో కూడా తన విశేషమైన సేవలు అందించారు. మన
ప్రస్తుతం the times of India దినపత్రికలో గత మూడు సంవత్సరాలుగా ఫోటో జర్నలిస్ట్గా విధులు నిర్వహిస్తున్నారు. ఇరవై ఒక్క సంవత్సరాల తన జీవితంలో ఇరవై ఒక్క సంవత్సరాల ఫోటో జర్నలిజం జీవితంలో అనేకమైనటువంటి న్యూస్ అసైన్మెంట్లు, ఫీచర్లు, sports
Senior award goes to Shilpanjali, editor O యో.
గంగవరం ఉద్యమ నేపథ్యంలో జరిగిన బెస్ట్ అప్రిషియేషన్
ఛానల్లో రెండు వేల రెండు నుండి రెండు వేల మూడు వరకు ఒక సంవత్సరం పాటు పనిచేశారు. గా విశిష్టమైనటువంటి సేవలు వారు అందించారు.
ఎవరు చేయటలేదు. ఇది పిన్నర్లందరికీ ఎంతో ప్రోత్సాహం అన్నమాట. కష్టపడి చదువుకుంటే సాధించడం ఉండదు. పేరెంట్స్కి నా రిక్వెస్ట్ ఏంటంటే పిల్లలందరికీ చక్కటి హ్యాబిట్స్ నేర్పి.
వైజాగ్ జర్నలిస్ట్ ఫోరం అధ్యక్షులు సోదరులు గంటల శ్రీనుబాబు గారికి, వారి కార్యవర్గ మిత్రులకు, ఆంధ్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ రాజు గారికి, పెద్దలు నా మిత్రులు మీ అందరి శ్రేయోభిలాషి వెంకటరమణ గారికి, ఇతర పెద్దలందరికీ పూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి అన్ని కార్యక్రమాల్లో కూడా ఇటు క్వాలిటీ జర్నలిజం అందిస్తూనే గత పది సంవత్సరాల నుంచి నేను చూస్తూ ఉన్నాను. అది స్పోర్ట్స్ అవనివ్వండి, సోషల్ వర్క్ అవనివ్వండి, హ్యుమానిటీ గ్రౌండ్స్ అవనివ్వండి, ఎక్కడ ఏదున్నా కూడా మేము ఉన్నాము అని చెప్పి వైజాగ్ జర్నలిస్ట్ ఫోరం చేస్తున్న మంచి కార్యక్రమాలకి కార్యవర్గాన్ని మొత్తం పేరు పేరున అభినందిస్తా ఉన్నాను. మేమేదన్నా చెయ్యాలి అంటే చేయించుకునే గొప్పతనం, మేము చెయ్యాలి అనిపించే అంత మంచి కార్యక్రమాలు మీరు చేస్తున్నప్పుడే వెంకటరమణ గారు అవ్వచ్చు, గంటా గారు అవ్వచ్చు, అయ్యన్న పాత్రుడు గారు అవ్వచ్చు, పంచకర్ల రమేష్ అవ్వచ్చు, ఎవరన్నా అవ్వచ్చు, ముందుకు వస్తారు. మరి మేము ముందుకు మేము ముందుకు వచ్చి వీళ్ళకి ఏదన్నా చెయ్యాలి అనే ఆలోచన తెప్పిస్తూ అనునిత్యం ఏదో ఒక మంచి కార్యక్రమం చేస్తూ, అది స్పోర్ట్స్ మనైతే క్రికెట్ టోర్నమెంట్ పెట్టినప్పుడు నేను రెండు సార్లు వచ్చాను. అది మామూలుగా అయితే ఒకరోజు చేసేసి దులిపేసుకునే కార్యక్రమంలా కాకుండా చాలా బ్రహ్మాండంగా అన్ని రోజులు కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేయాలంటే అది మామూలు విషయం కాదు. పిల్లల్లో ఒక పట్టుదల, మేము కూడా నెక్స్ట్ ఇయర్ బాగా చదువుకుని ఈ పరి ఇక్కడ ఈ గిఫ్ట్ తీసుకోవాలన్న ఒక ఆలోచన రేకెత్తించే విధంగా కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేస్తూ వైజాగ్ జర్నలిస్ట్ ఫోరం ఒక జర్నలిజంలోనే కాకుండా మంచి పనులన్నింటిలోనూ కూడా ముందుంటుందని నిరూపిస్తున్న సీనుబాబు కార్యవర్గాన్ని, సీనుబాబుని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మరి ఇలాంటి ఒక మంచి చక్కటి కార్యక్రమంలో పాలు పంచుకునే అవకాశాన్ని నాకు కలగజేసిన మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, నేనున్నంత వరకు ప్రతి సంవత్సరం కూడా ఈ జర్నలిస్టులకి ఏదైతే పురస్కారాలు ఇస్తున్నామో అది తప్పకుండా నేనే స్పాన్సర్ చేస్తానని కూడా మీకు మాటిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.
విశాఖపట్నంలో పెద్ద జర్నలిస్టులు ఎవరు లేరు. యుఎన్ఐకి కపిల పార్థసారథి అంటే కపిల గోపాలరావు గారి తమ్ముడి కుమారుడు యుఎన్ఐ బ్యూరో చీఫ్. పీటీఐకి కృష్ణ గారు ఉండేవారు. నేను ఆంధ్రప్రభకి స్టాఫ్ రిపోర్టర్ని. ఆ రోజుల్లో విశాఖపట్నంలో జర్నలిస్టుకు ఒక సంస్థ అంటూ లేదు. ఏపీయూడబ్ల్యూజేకి స్టేట్ వైడ్గా నేషనల్ వైడ్గా ఉన్న బ్రాంచ్లు విశాఖపట్నంలో కూడా లేదు అప్పటికి. మా పార్థసారథి యుఎన్ఐ పార్థసారథి నేను హైదరాబాద్లో పనిచేసిన వాళ్ళం. విశాఖపట్నంలో కూడా ఏదైనా పెట్టాలి అని మేము అప్పుడు అనుకున్నాం. అన్ని చోట్ల ప్రెస్ క్లబ్ యూనియన్ అని పెడితే చాలామంది రారేమో అని ప్రెస్ క్లబ్ పెడదాం అనుకున్నాం. కానీ అప్పటికే విశాఖపట్నంలో ప్రెస్ క్లబ్ పేరుతో ఒకటి రిజిస్టర్ అయ్యి దానికి కొంత బ్యాడ్ నేమ్ వచ్చి ఉంది. అందుకని మా పార్థసారథి ప్రెస్ క్లబ్ వద్దు, వైజాగ్ జర్నలిస్ట్ ఫోరం అని ఒకటి పెట్టుకుని చేద్దాము. ఎందుకంటే అప్పటికి ఈనాడు ఒకటే ఉంది ఇక్కడ.
ఈనాడు వాళ్ళు కూడా రావాలంటే కొంచెం ఇలాంటి విస్తృత వేదిక ఉండాలి. ప్రెస్ క్లబ్ అనే చోట దేశవ్యాప్తంగా ప్రెస్ క్లబ్ ఉంటుండగా ఇక్కడ ప్రెస్ క్లబ్ అనే పేరు ఎందుకు లేదు అంటే దానికి కారణం అది. ప్రెస్ క్లబ్ అనే పేరు దుర్వినియోగం అయింది రోజులు, అందుకని దాన్ని వదిలేసి విశాఖ జర్నలిస్ట్ ఫోరం నామకరణం చేసింది మా కపిల పార్థసారథి యూఎన్ఐ. ఆయన లేరు, ఇప్పుడు చనిపోయారు. వారి పెద్ద తండ్రి గారు కపిల.